భాష దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మా తెలుగు తల్లికి మల్లెపూ దండ పాటపై నృత్యాన్ని ప్రదర్శించబోతున్నారు 7వ తరగతి విద్యార్థులు మరియు 5వ తరగతి విద్యార్థులు. వారిని మీ కరతల ధ్వనులతో ఆహ్వానిద్దాం.
అందరికీ TELUGU భాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు శరణ్య. ఈరోజు నేను ప్రాసవాక్యాలు చెప్పబోతున్నాను. ప్రాసవాక్యాలు అంటే ఒక వాక్యానికి చివరిన ఏ ఏ అక్షరం వస్తుందో రెండో వాక్యానికి అదే అక్షరం వస్తుంది. ఇలాంటి వాక్యాలను ప్రాసవాక్యాలు అంటారు. కలిసిమెలిసి తిరుగు చెలిమి అప్పుడే పెరుగు. కలిసిమెలిసి తిరుగు చెలిమి అప్పుడే పెరుగు. కండ బలము కన్నా బుద్ధి బలము మిన్న. కండ బలము కన్నా బుద్ధి బలము మిన్న. మాట తప్పరాదు మంచి విడువరాదు. మాట తప్పరాదు మంచి విడువరాదు. గొప్ప చెప్పుకోకు ముప్పు కలుగు నీకు. గొప్ప చెప్పుకోకు ముప్పు కలుగు నీకు. ఐక్యమిచ్చు బలం అయినదెల్ల శుభం. ఐక్యమిచ్చు బలం అయినదెల్ల శుభం. గట్టి మాట మడువు గర్వమంత విడువు. గట్టి మాట మడువు గర్వమంత విడువు. రైతు లేని ఊరు వాన లేని పైరు. రైతు లేని ఊరు వాన లేని పైరు. అడుసు తొక్క నేల కాలు కడుగ నేల. అడుసు తొక్క నేల కాలు కడుగ నేల. ధన్యవాదాలు.
అందరికీ ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. గౌరవనీయులైనటువంటి ప్రధానోపాధ్యాయురాలు గారికి మరియు రాబాయి సార్ గారికి మరియు నా తోటి ఉపాధ్యాయ బృందానికి ప్రతి ఒక్కరికి తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈరోజు తెలుగు భాష దినోత్సవం గిడుగు రామమూర్తి గారు వీరి పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు 29న మనం తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటున్నాము. వీరు 1863 ఆగస్టు 29న శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేటలో జన్మించారు. వీరు రచయితగా, సంఘ సంస్కర్తగా, వాడుక భాష ఉద్యమకర్తగా పేరు పొందారు. వీరు గిరిజనుల భాషకు కొత్తగా లిపిని కూడా కనిపెట్టారు. 1913లో గిడుగు రామమూర్తి బ్రిటిష్ ప్రభుత్వంచే రావ్ బహదూర్ బిరుదు పొందారు. 1919లో గ్రాంధికవాదుల ఆక్షేపణలకు తిప్పికొట్టడానికి తెలుగు మాసపత్రికను 1936లో ప్రతిభ అనే సాహిత్య పత్రికను ప్రారంభించారు. వీరు ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి కళా ప్రపూర్ణ బిరుదు పొందారు.
వీరు తెలుగు వ్యవహారిక భాష ఉద్యమాన్ని లేవదీసి వ్యవహారిక భాష ఉద్యమ పితామహుడుగా పేరు పొందారు. మనకి తెలుగు గ్రాంధిక భాష, వ్యవహారిక భాష అని ఉంటుంది. అంటే మనం ఏదైతే వ్యవహారికంలో మాట్లాడుతున్నామో అదే బుక్లో ఎందుకు రాయకూడదు, అది రాసి మనం ఎందుకు చదవకూడదు అని వ్యవహారిక భాషలో ఈయన ఉద్యమాన్ని మొదలుపెట్టాడు. అందుకే మనం ఇంతకుముందు సంస్కృత పదాలు తెలుగులో ఎక్కువగా ఉండేవి. వీళ్ళ ఉద్యమం వల్లనే మనకిప్పుడు తెలుగు మనము చక్కగా నేర్చుకోగలుగుతున్నాం. అంటే సరళమైన పదాలు మనకి తెలుగులో వాడుకుంటాం. తెలుగు భాషని మధురమైన భాష, మాధుర్యమైన భాష అంటారు కదా. మాధుర్యమైన భాష ఎందుకంటారంటే ఏ భాషలో అయితే పాడుకోవడానికి అనువుగా ఉంటాయో పదాలు, దీర్ఘాలు. ఇప్పుడు ఇంగ్లీష్లో పుట్ బట్ అంటే నకారంతో ఎండ్ అవుతాయి వర్డ్స్, నకార పుల్లు అంటారు కదా, నన్ చన్ వన్ అని. అలా తెలుగులో అచ్చులతో ఎండ్ అవుతాయి దీర్ఘాలు, మా ఆ సీత రామా అంటే ఎంత సాగదీసినా అందులో మాధుర్యం అనేది ఉంటుంది. పాట పాడుకోవడానికి ఏవైతే అనుగుణంగా ఉంటుందో దాన్ని మధురమైన భాష, మాధుర్యమైన భాష అని అంటారు. ఒక చిన్న కథ చెప్తాను ఇక్కడ. తెనాలి రామకృష్ణ శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క విజయభువన సభలో అష్టదిగ్గజ కవులు ఉంటారు. అయితే ఒక మహాపండితుడు ఒకసారి సభకు వస్తారు. అయితే ఆయన అన్ని భాషల్లో అనర్గళంగా మాట్లాడగలుగుతాడు. అసలు ఆయన భాష ఏంటిదో తెలుసుకోవడం చాలా కష్టం. అసలు ఏ భాష వాడు, తెలుగు వారా, ఈయన ఏ భాషకు సంబంధించిన వాడు తెలుసుకోవడం చాలా కష్టమవుతుంది. శ్రీకృష్ణదేవరాయలు గారు అందరు అక్కడున్న అష్టదిగ్గజ కవులను పిలుస్తారు. వీరి భాష ఏమిటో మీకు ఒక పరీక్ష పెడతాను, మన దగ్గరకు వచ్చినటువంటి పండితులు గారి యొక్క అసలు భాష ఏంటిది, వాళ్ళ మాతృభాష ఏంటిది తెలుసుకోవాలని చెప్తారు. అలా వారి దగ్గర ఉన్న అందరి కవులు ప్రతి ఏ భాష మొదలుపెట్టిన ఆయన అనర్గళంగా ఆపకుండా.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. అమ్మ అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసులో లోతుల్లో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా. కొమ్మల్లోన పక్షులన్నీ తమ కూతను మార్చుకోవు, భూమిపైన ప్రాణులన్నీ తమ భాషను మరువలేవు. మనుషులమై మన భాషకు ముసుగును తగిలిస్తున్నాము. ప్రపంచాన మేధావులు మన పలుకులు మెచ్చినారు, పొరుగు రాష్ట్ర కవులు కూడా తెలుగును తెగ పొగిడినారు. ఆంధ్రులమై మన భాషకు అన్యాయం చేస్తున్నాము. అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అది భాష ఆచారాలను మింగేయొద్దు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, ఉప్పు పాల భాష పలికేందుకు సిగ్గుపడకురా, వెనక్కి తగ్గమాకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. మమ్మీ డాడీ అన్న మాట మరుద్దామురా, అమ్మా నాన్న అంటూ నేటి నుండి పిలుద్దామురా, ప్రతిజ్ఞ పూనుదామురా.
ఎంతో తీయనైన భాష మన తేట తెలుగు భాష, తీయనైన భాష తేట తెలుగు భాష. ఆ ఇ ఈ ఉ ఊ రు రు ను లు ఏ ఏ I O ఓ ఔ అమ్మ కమ్మగా. అనగననగరాగమతిశయిల్లుచునుండు తినగ తినగవేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఇది పద్యము. తెలుగు భాషకే దక్కిన వైవిధ్యం, మరే భాషకి లేదు ఈ విద్యం. చదివితే ఆద్యంతం ఓ పద్యం, చూడగ లోకమంతా చోద్యం, నవరసభరితం మన కావ్యం.
Brother, what is this Putukku Jara Jara Dupukku man? I don't understand. Please explain.
కథ సామెత సామెత కథ, కథలో సామెత, సామెతలో కథ, సామెతలో కథ, కథలో సామెత. ఇంటి పైన గుమ్మడి పాదు కాసేనంట కాయలెన్నో, గుమ్మడి కాయలెన్నో. పెరటిలోన మొక్కలకై వచ్చేనంట మేక ఒకటి, దొంగ మేక ఒకటి. చిలిపి ఉడత ఒకటి నచ్చి కరికెనంట గుమ్మడికాయ, పుటుక్కున అది జర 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 జారి వచ్చి దొరికినంట పైన డుబుక్కున దెబ్బకు అరిసే దొంగ మేక మే, పుటుక్కు జర జర డుబుక్కు మే మే మే.
ఎంతో తీయనైన భాష మన తేట తెలుగు భాష, కమ్మనైన భాష మన అమ్మ నాన్న భాష, తీయనైన భాష తేట తెలుగు భాష.
భరణప బరబా నజ భజ జర మసజ సతతగా సభరణమయవా. భరణప బరబా నజ భజ జర మసజ సతతగా సభరణమయవా.
అన్నయ్య, what is that బరబర బబ్బ నజ బజ జ జ?
ఛందస్సు ఇది ఛందస్సు, తెలుగు భాషకిది తేజస్సు, తెలుగు పాటకిది ఉషస్సు, వనాలతో పద్యకులం తెలిపే మేధస్సు. ఛందస్సు ఇది ఛందస్సు. అడిగెదనని కడుబడి జడి అడిగిన తన మరడు నుడువడని నడయులుకన్ బెడబెడ సిడిముడి తడబడ అడుగిడి నడుగిడదు జడి నడుగిడి నడయన్. అలంకారం స్త్రీ అలంకారం, అందం చందం భాషాలంకారం, శబ్దం అర్థం. స్త్రీ అలంకారం, అందం చందం భాషాలంకారం, శబ్దం అర్థం. నీ మోము చంద్రబింబం వలె అందముగానున్నది. నీ మోము చంద్రబింబమా అన్నట్లున్నది. అలంకారం. శబ్దాలంకారం, అర్థాలంకారం, శబ్దాలంకారం, అర్థాలంకారం, శబ్దం అర్థం రెండు కలిపితే భాషాలంకారం, మన భాషాలంకారం, తెలుగు భాషాలంకారం. శబ్దాలంకారం, అర్థాలంకారం, శబ్దాలంకారం, అర్థాలంకారం, కమ్మనైన మన అమ్మ భాషకు అందమలంకారం, అందమలంకారం. ఎంతో తీయనైన భాష మన తేట తెలుగు భాష.